అమరావతిలో మున్సిపల్ కార్మిక సంఘాలతో ప్రభుత్వం చర్చలకు దిగింది. ఇప్పటికే సమ్మెలో ఉన్న సిఐటియు సమ్మె నోటీసు ఇచ్చిన ఇతర సంఘాల నేతలు సచివాలయానికి చేరుకున్నారు. మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆదిమూలపు సురేష్ నేతృత్వంలో చర్చలు జరగనున్నాయి. సమాన పనికి సమాన వేతనం, కార్మికుల రెగ్యులరైజేషన్లపై తమ ప్రధాన డిమాండ్లని చెప్తున్నారు కార్మికులు. ఇక మున్సిపాలిటీల్లో పనిచేసే ఉద్యోగులకు ఆరు వేల రూపాయల మేర హెల్త్ అలవెన్స్ మంజూరు చేస్తూ జీవో జారీ చేయడంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కొన్ని వర్గాలకు మాత్రమే అలవెన్స్ ఇచ్చి మిగిలిన వారికి ఇవ్వకపోవడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కార్మికులు ఏం పాపం చేశారని ప్రశ్నిస్తున్నారు. తమ న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగిస్తామని అంటున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ధర్నాకు దిగడంతో ఎక్కడికక్కడ పారిశుద్ధ్య పనులు నిలిచిపోయాయి. రోడ్లపై చెత్త పేరుకుపోయి జనం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అమరావతిలో మున్సిపల్ కార్మిక సంఘాలతో ప్రభుత్వం దిగింది. ఇప్పటికే సమ్మెలో ఉన్న సిఐటియు సమ్మె నోటీసు ఇచ్చిన ఇతర సంఘాల నేతలు సచివాలయానికి చేరుకున్నారు. పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్ చంద్రశేఖర్
రైట్ రోజా, మరి కాసేపట్లో ఈ చర్చలు అనేవి ప్రారంభమవుతున్నాయి. అంటే ప్రధానంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించిన సమ్మె ఏదైతే జరుగుతుందో దాన్ని వీలైనంత త్వరగా పులి స్టాప్ పెట్టి సమ్మె నివారించి వాళ్ళందరినీ కూడా విధుల్లో చేర్చే దిశగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రక్రియ ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. సో దీనికి ప్రధాన కారణం ఒకటి, మున్సిపల్ కార్మికుల సమ్మె చేపట్టడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమైన మున్సిపాలిటీలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొంత ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా చెత్తను తొలగించే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి అక్కడ స్థానికంగా ఉండే మున్సిపల్ అధికార యంత్రాంగం నుంచి జరుగుతున్నప్పటికీ చాలా చోట్ల చెత్త అనేది ఎక్కడికక్కడే పేరుకుపోవడంతో కొంత ఇబ్బందికరమైన పరిణామాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరొక వైపు చూస్తూ ఉంటే కరోనా వ్యాప్తి కూడా ఉధృతంగా ఉంది. ఇప్పటికే నూట ముప్పైకి పైగా కేసులు నమోదైన పరిస్థితి ఏపీ వ్యాప్తంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది మరింత ఉధృతం కాకుండా ఉండాలంటే చెత్తను ముందుగా ఎక్కడికక్కడ పరిష్క తొలగించాల్సిన అవసరం ఉంది. దీనికి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, మున్సిపల్ వర్కర్లు అనేది చాలా ప్రధానంగా ఉంటారు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ సమ్మెను పులి స్టాప్ పెట్టించే దిశగానే ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీంట్లో భాగంగా రెండో విడత, అంటే ఇప్పటికే మొదటి విడత చర్చలు జరిపింది, రెండో విడత చర్చలు జరపడానికి మరి కాసేపట్లో మంత్రులు కూడా రాబోతున్నారు. ఇప్పటికే యూనియన్ మున్సిపల్ కార్మికులకు సంబంధించిన యూనియన్ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ కార్యాలయానికి సెక్రటేరియట్కి చేరుకోవటం కనిపించింది. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఈ చర్చల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ప్రధానంగా సమాన పనికి సమాన వేతనం లేదా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులకు సంబంధించిన రెగ్యులరైజేషన్, ఈ రెండు డిమాండ్లు. ఒకటి సమాన పనికి సమాన వేతనం ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేసినా పర్వాలేదు అనే డిమాండ్ మీదే ప్రధానంగా ఈ మొత్తం చర్చలు చర్చలు ఆధారపడి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సమ్మె గనక తాము సమ్మె సమ్మెను వీడి చర్చలు సఫలం కావాలి అంటే ఖచ్చితంగా ఈ ఈ వ్యవహారానికి సంబంధించిన ఈ డిమాండ్లకు సంబంధించిన వ్యవహారం మీద ప్రభుత్వం క్లారిటీకి రావాల్సిన అవసరం ఉంది అని మున్సిపల్ కార్మికుల సంఘాలు చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఈ చర్చలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే మున్సిపల్ నాయకులు కావచ్చు, మున్సిపల్ కార్మిక సంఘాలకు సంబంధించిన నేతలు కావచ్చు, చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ తాము సమాన పనికి సమాన వేతనం ఇవ్వనిదే తాము సమ్మె విరమించే ప్రసక్తి లేదని చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం మున్సిపల్ శాఖకు సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీలక్ష్మి కూడా వచ్చారు. ఆమె కూడా ఈ చర్చలో పాల్గొనబోతున్నారు. మరి కాసేపట్లో మంత్రులు బుగ్గన బుగ్గన మరొక వైపు ఆదిమూలపు సురేష్ వీళ్ళు కూడా వచ్చిన తర్వాత మున్సిపల్ కార్మికులతో సమావేశాన్ని, చర్చల్ని ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా ఈ చర్చలకు వీలైనంత త్వరగా సమ్మెను పులిస్టాప్ పెట్టే దిశగా అడుగులు వేసే దిశగానే ప్రభుత్వం కనిపిస్తుంది. ఇప్పటికే కొన్ని మున్సిపల్ వర్కర్లకు సంబంధించిన కొన్ని మున్సిపాలిటీలోని కొన్ని వర్గాలకు సంబంధించిన వర్కర్లకు హెల్త్ అలవెన్స్ను పెంచుతూ ఆరు వేల రూపాయల మేర కేటాయిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. దాని మీద కూడా యూనియన్ సంఘ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కొన్ని వర్గాలను కొన్ని వర్గాలకు మాత్రమే పెంచడం ద్వారా మున్సిపల్ సమ్మెలో కొంత అణచివేసే ప్రక్రియ కావచ్చు, మున్సిపల్ కార్మికుల్లో కొంత చీలిక తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇటువంటి సంఘటనలు చేయడం కరెక్ట్ కాదు, ఇటువంటి అణచివేత విధానాలను అవలంబించడం సరికాదు. సమాన పనికి సమాన వేతనం అనేదే మన ప్రధాన మా ప్రధానమైన డిమాండ్ అనే విషయాన్ని చాలా స్పష్టంగా కార్మిక సంఘానికి సంబంధించిన నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో చర్చలు ప్రారంభం కానున్నాయి. రోజా.
Right, thank you Chandrasekhar.